మెత్తగా అయిందా పౌడరు?
మెత్తగా అయింది పౌడర్.
ఇంకా తీసుకురాతా.
అది
సరిపోతుందా? ఇంకో
నాకు నాకు అంటే బోర్డు నాకు
అరే తినొద్దురా.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మేమైతే ఇవాళ మా ఇంట్లో అయితే ఈ మొక్కజొన్న గారెలు అయితే చేస్తున్నా. శనగపిండి కొంచెం తీసుకొని కలుపుతున్నా.
మక్క గారెలు, మక్క గారెలు. శనగపిండి అయితే కొన్నావు కానీ మక్కలు
మొక్కలు కూడా కొన్నాం.
పల్లెటూరులో ఉండి మక్కలు కొనుడు ఏంది? తోటలకు పోయి తెంపుకోవాలి కానీ మక్క చేనులు ఉన్నాయి కదా,
దొంగతనంగా తెంపుకొస్తే వాళ్ళు కొడతారు మనకు.
అడిగి తీసుకోవాలి.
ఇక వాళ్ళ చేనుల దగ్గర మనం ఎప్పుడు పోతాం?
ఏందది సాల్టా?
ఉండు నేను.
కారం తక్కువనే, ఎంతగానో ఎందుకు కారము?
తక్కువనే వేసిన,
కరివేపాకు ఎండిపోయి ఉన్నది, మంచిగా చేస్తే ఏమైంది?
ఏ బాబు
దగ్గరలో చెట్టు లేదు, మొన్న తెంపుకొచ్చినవి ఉంటే అవే వేస్తున్నా.
ఎక్కువ తెంపుకోరావాలి.
ఎక్కువనే తెంపుకొచ్చిన.
నువ్వా తెంపుకొచ్చినావు. అదేంది జీలకర్రనా?
జీలకర్ర
సరిపోతుందా జీలకర్ర?
సరిపోతుంది.
నువ్వు తింటావా మమ్మీ?
తింటా నేను, మంచిగుంటుంది, మంచిగుంటుంది.
మంచిగా ఉంటుందా? ఏమో ఇప్పుడు నేను చూస్తే చెప్తా మంచిగా ఉన్నదా లేదా అనేది. అదేంది తెల్లగా ఉన్నది? చేతుల్లోనే, నీ చేతిలో కింద పడ్డది. అంతే అంతే మంచిదే. ఈ వాటర్ గిట్ల వేయొద్దా?
వెయ్యాలి, కొంచెం సోడా వేసుకుందాం.
సోడా కూడా వేయాలనా?
మరి ఎక్కువ వద్దు.
సోడా తక్కువనే, ఎక్కువ వేస్తే మళ్ళీ పలిగిపోతుంది కదా.
ఎవరు బట్టలు వద్దు మమ్మీ.
వాటర్ వద్దా? వాటర్ వద్దంటే ఎట్లా?
బట్టలు వద్దు, పట్టేసి నువ్వు చెయ్యి. గాజులు
గాజులు తెమ్మంటిని పెనిమిటి, చీరలు కొనుపె
పెర్మటి.
పెనిమిటి.
అట్నే వేసి ఇక ముద్ద నూనెలో
కాసేపు ఇట్లా నానియాలి,
నానాలనా ఒక ఐదు పది నిమిషాలు. సరే తీ.
తర్వాత చేయాలి.
ఐలవా ఇటు సుత్తాను అయింది. ఐలవా ఐలవా ఏం పని ఉన్నది
అంతలోపు నేను పొయ్యి దగ్గర అన్ని రెడీ చేస్తా.
చేసుకో. అదన్నమాట మా ఇంట్లో ఈరోజు మక్క గారెలు అయితే చేస్తున్నాము స్నాక్స్. ఓకేనా? మీ ఇంట్లో ఏం చేస్తున్నారు కామెంట్లో అయితే చెప్పండి ఫ్రెండ్స్. ఓకేనా? తొందరగానీ
నేను తాగుతా,
ఒక ఇంకోటి తీసుకోపో.
నేను తాగుతా, వాటర్ తాగుతా నేను.
నువ్వు తాగుతావు. ఇగో వాటర్.
వేడైంది ఇంకా వాటర్
అంటే వాటర్ చల్లి చూస్తావా?
వాటర్ చల్లలే.
అంతేగా. నాకు ఒక డౌటు, ఈ గ్యారెలు చేయడం నీకు ఎవరు నేర్పించిర్రే?
నాకెవరు నేర్పిస్తారు?
అంటే మీ అమ్మ నేర్పి మీ అమ్మ నేర్పించిందా? నువ్వే నేర్చుకున్నావా?
నేనే నేర్చుకున్నా. మొన్న మా బాబాయ్ మా పిల్లలు పంపించారు కదా, అయితే మనం ఉడకబెట్టినాం కదా,
అవును, మక్కలు ఉడకబెట్టినావు.
ఉడకబెట్టి తిన్నాం అయిపోయిందా, ఇంకా మిగిలినవి ఉన్నాయి కదా.
అవును,
అయితే నేను ఒక మొక్క తీసుకొని ఏం చే ఏం చేసిన అంటే ఇట్లా పొడి చేసి ఇట్లా కలిపి చేసిన, టేస్ట్ మిక్సీలో పెట్టిన, టేస్ట్ మాత్రం మస్తు కుదిరింది.
మిక్సీలో పెట్టినావు కదా. అంతేనా?
అందుకని మళ్ళా రెండు ఉంచిన, అవి అయితే ఇవాళ చేస్తున్నా.
ఒకటియా ఒకటియా
ఒకటియా
నేను తింటా బాచి. ఫస్ట్ నేను
అయిపోయిందా? ఈ ప్లేట్లో రాదు, ప్లేట్ ఉంది కదా. బా, నువ్వు ఇంత మంచి మంచి వంటలు చేస్తే నీతో నీ చేత ఒక హోటల్ ఓపెన్ చేపియాలి ఇక.
చేద్దామా? ఎక్కడ హోటల్ ఓపెన్ చేద్దాం?
ఇక మన పాలకుర్తి దగ్గర ఉంది కదా మనకు టౌను.
అక్కడ ఓపెన్ చేద్దామా?
ఇక నువ్వు మిర్చీలు గ్యారెలు అమ్మితే బొచ్చెడు పైసలు వస్తాయి. ఏందనుకున్నావు? మామూలు విషయం అనుకుంటున్నావు ఏంది?
అడిగిరా మరి అక్కడ ఎవరైనా ప్లేస్ ఇస్తారేమో
ఇస్తారు, ఎందుకు ఇయ్యరు? పర్మిషన్ తీసుకోవాలి, పెట్టుకోవాలి.
అడిగిరా.
అంటే ఇస్తారు.
ఇంటికాడ ఉండి ఏం చేద్దాం, ఆ పని అయినా చేసుకుందాం.
అంటే అదర్కాయలు ఉంటే ఇస్తారు.
ఏ మంచిగానే అవుతున్నాయిగా,
మంచిగా అవుతాయి, టేస్ట్ కూడా బాగానే ఉంటుంది.
అంతేనా?
అప్పుడప్పుడు అట్లా చేసుకొని తినాలి. ఎందుకంటే బయట ఫుడ్ తింటే మొత్తం ఆయిల్ ఆయిల్ ఉంటుంది, మళ్ళీ మంచిగా ఉండదు. కాలిపోయిన ఆయిల్లోనే మళ్ళీ ఎత్తారు వాళ్ళు. దాన్ని మళ్ళీ మనం తింటే దాంతో క్యాన్సర్లు గిన్సర్లు అన్నీ వస్తాయి.
అట్లా కాదు మమ్మీ అది గొర్రె పిండి ఎక్కువ తింటారు, ఎక్కువ తింటారు.
ఏ నువ్వు అన్నం తినిపోరా. వీడు చూడు, అరే ఈయనకి నోరు ఊరుతుంది. తినరా ఒకటి తీసుకో.
కాలుతుంది
ఇగో మావాడు తింటాండు. ఎట్లుందో చెప్పురా చిన్ని, ఎట్లుంది? ఓకేనా? కాలింది,
కాలుతుంది.
నాలుక కాలిందా?
Super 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 గిచ్ pocket leg and coming by. Daddy తీసుకున్నారు మమ్మీ.
డాడీ తీసుకున్నాడా?
అరే
నువ్వే తీసుకొని తిను.
నేనే నేనే హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను పొక్కుతున్నా మా మమ్మీ స్టోప్కి లెగ్ అండ్ కమింగ్ బాయ్.
దబా దబా చెప్పేసింది పిల్ల.
మక్క గారెలు అయితే చేయడం అయితే అయిపోయింది. మస్తు టేస్ట్ ఉన్నాయి. మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి. బాయ్.
నువ్వు పెట్టు.
Hey, hey. Hey, hey.